హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి కొన్ని వాక్యాలు చూడబోతున్నాము. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1888 september 5వ తేదీన తమిళనాడులోని తిరుత్తణిలో జన్మించారు. ఆయన జన్మదినాన్ని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు విద్యారంగంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తండ్రి పేరు సర్వేపల్లి వీరస్వామి మరియు తల్లి పేరు సీతమ్మ. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 1952 నుంచి 62 మధ్య, అంటే 1962 మధ్య ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. 1962 నుంచి 1967 వరకు భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. రాధాకృష్ణన్ గారు తన 16వ ఏట శివకామమ్మను వివాహం చేసుకున్నారు. వీరికి ఐదుగురు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. 1954వ సంవత్సరంలో భారతరత్న అవార్డు పొందారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు 1975 ఏప్రిల్ 17వ తేదీన మరణించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి కొన్ని వాక్యాలు. Thank you for watching.